రైతు సోదరులుగా అందరికీ నమస్కారం. మంచి సీడ్ ఎంపిక చేసుకోవడం వల్ల దానివల్ల మాకు నల్లి ఎఫెక్ట్ వేరే ప్రాబ్లం అనేది ఏం లేదు తోట మీద. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం కొంచెం బెటర్గా ఉంది. ఈ సీడ్ ఇచ్చిన అన్న శ్రీనివాస్ అన్నకి thanks చెప్పుకుంటున్నాం. దానివల్ల మాకు చాలా బెనిఫిట్ మాత్రం ఈ సంవత్సరం జరిగింది. సీడ్ ఎంపిక చేసుకోవడం వల్ల మాకు మాత్రం పంట దిగుబడి మాత్రం బెటర్గా ఉంది ఈ సంవత్సరం. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం బెటర్గా ఉంది. చాలామంది చూసిన రైతులు కూడా ఈ సీడ్ ఎంపిక చేసుకోవాలని మా మమ్మల్ని సజెషన్ అడుగుతున్నారు. వచ్చే సంవత్సరం కూడా మేము ఇదే సీడ్ యూజ్ చేయాలని, ఇదే పంట పండియాలని మేము అనుకుంటున్నాం.
రైతు సోదరులకు నమస్కారము. నా పేరు బుక్య కనీల్ కుమారు, మాది సుబ్లేడు, గోనెతండ, తిరుమలాయపాలెం మండలం, ఖమ్మం జిల్లా. ఈ గత ఐదు సం పది సంవత్సరాల నుండి నేను మిర్చి తోటలో ఎక్స్పీరియన్స్ ఉన్నది. కానీ ఈసారి నాకు అన్ని ఇన్ని సంవత్సరాల కంటే ఈసారి రిజల్ట్ తోట బాగుంది. క్వాలిటీ కానీ తోట నల్లి లేకుండా అన్ని విధాలుగా వేరుకుళ్ళుడు కానీ అన్ని రకాల తెగుళ్ళ విషయంలో కానీ కాయ సైజు కానీ మచ్చ రాకుండా అన్ని విషయాల్లో కూడా ఈసారి గత సంవత్సరాల కంటే ఈసారి రిజల్ట్ బాగుంది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే మా ఫ్రెండ్ ద్వారా ఇట్లా శ్రీ ఆంజనేయ సీడ్స్ వారి దగ్గర మంచి శ్రీనివాస్ అనే అతను మంచి సీడ్స్ ఇస్తాడని తెలిసింది. అట్లా నేను వెతుక్కుంటూ ఆ షాప్ని వెతుక్కుంటూ వెళ్తే గాంధీ చౌక్లో ఆ షాపు పేరు చూశాను, వెళ్ళాను. ఆ అన్నగారు శ్రీనివాస్ అన్నగారితో మాట్లాడాను. అన్న, ఇన్ని సంవత్సరాల నుండి వేరే వేరే వెరైటీస్ అన్నీ వేసాను నేను, ఫీల్డ్లో కూడా తల్లాడ దాకా వైరా దాకా కూడా అన్నీ వెళ్ళాను. కానీ ఈసారి నీ పేరు తెలిసింది, మీ దగ్గరికి వచ్చాను, నీ దగ్గర మంచి సీడు ఉందనే అవకాశంతో వచ్చాను. ఏముందంటే ఆయన మరి మరీ ఇట్లా కార్తికేయ వాళ్ళది అక్షర సీడు బాగుంటుంది వేసుకోమని చెప్పారు. అది నేను తీసుకొచ్చాను, వేసాను. గత సంవత్సరం కంటే ఈసారి బాగుంది, రిజల్ట్ బాగుంది. ఏరుకుళ్ళుడు కానీ అటువంటిది ఏ తెగులు లేకుండా కూడా బాగుంది. పెట్టుబడి విషయంలో కూడా చాలా తక్కువ అనిపించింది నాకు. గతంతో పోల్చుకుంటే ఈసారి దిగుబడి విషయంలో కానీ పెట్టుబడి విషయంలో కానీ అన్ని రకాలుగా కూడా నాకు బెనిఫిట్ అని అనిపిస్తుంది ఈ సీడ్ ద్వారా. కాయ నాణ్యత కూడా సూపర్గా ఉంది. కాయ సైజు ఫస్ట్ మొదల్లో కాసిన కాయ నుండి చివరి దాకా కాసిన కాయ దాకా ఒకే సైజు, ఒకే క్వాలిటీ, ఒకే రకంగా ఉన్నది. కాయ కూడా వేరే వేరే పైన నుండి కింది వరకు వచ్చు, కాస్త అంటే సైజు తగ్గుడు అలాంటిది కూడా ఏం లేదు.
ఇన్ని సంవత్సరాల నుండి వేస్తున్నాం. అంతకుముందు సరే పర్వాలేదు, ఒక ఎకరానికి ఇరవై ఇరవై ఐదు కింట పండించాం. కానీ లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుండి మాత్రం ఈ నల్లి ఏరుకుళ్ళుడు వల్ల అసలు పంట దిగుబడి తీయలేకపోయాము. ఎకరానికి పది క్వింటాలు తీయాలంటేనే అసలు కష్ట కష్టంగా అయిపోయింది. అలాంటిది ఈసారి మాత్రం ఎకరానికి ముప్పై క్వింటాలు దాటుద్దని కూడా నేను అనుకుంటున్నా. అలాగే తోట కూడా బాగానే ఉంది. నా చుట్టుపక్కల ఉన్న తోటల వారి కూడా నేను అబ్జర్వ్ చేస్తుంటే వాటికి కొమ్మ కుళ్ళుడు వచ్చుడు, బూసు తెగులు, ఏరుకుళ్ళుడు, నల్లి బాగా అటాక్ అవ్వడం అలాంటి పక్క తోటలకు ఉన్నాయి. కానీ నా దానికి ఏరుకుళ్ళుడు కానీ కొమ్మ కుళ్ళుడు కానీ అంతగా ప్రభావం ఏం లేదు. నల్లి ప్రభావం కూడా ఇప్పటి వరకు కూడా ఇంత చలికాలంలో కూడా నల్లి ప్రభావం అనేది కూడా అంతేం లేదు. ఇప్పటికి కూడా తోట నీట్గానే ఉంది, బాగుంది. ఈ సంవత్సరం వర్షాకాలంలో వర్షాలు విపరీతంగా వచ్చినా కూడా ఈ ఏరుకుళ్ళుడు కానీ తాళవ్వడం కానీ అటువంటిది ఏది కూడా జరగలేదు నా తోటలో. మిర్చిని కూడా నేను మార్కెట్లో తీసుకెళ్ళినా కూడా మంచి హై రేటు రేటు పడే అవకాశం ఉందని కూడా నేను అనుకుంటున్నా. కాయ క్వాలిటీ బాగుందని. అంత వర్షాలు పడినా కూడా నల్లి ప్రభావం ఉన్నా కూడా పండు పూత రావడం కానీ గడ్డు పూత రావడం కానీ అంత ప్రభావం లేకుండా కూడా నేను వాడిన మందులు కూడా అలాగే బ్రాండెడ్ వాడినా దాని తగ్గట్టు సీడ్ కూడా ఒరిజినల్ కాబట్టి నమ్మకమైన సీడ్ కాబట్టి అన్నిటికీ తట్టుకోగలిగింది. మేము పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు మాతో పాటు మా ఇద్దరికి చేయలేక మాతో పాటు ఒక పది మందిని కూలీలను కలుపుకొని కూడా ఎప్పుడూ సరదా మంచి ఇంట్రెస్టుగా చేయాలనే ఉద్దేశంతో మంచి కష్టపడి మంచి పర్ఫెక్ట్గా చేసి ఈ స్థాయికి తీసుకొచ్చాము. మనం ముఖ్యంగా ప్రతి రైతు గమనించవలసిన విషయం ఏంటంటే ఫస్ట్ నాణ్యతమైన సీడ్స్ తీసుకోవాలి. ఫస్ట్ ఆ నాణ్యతమైన సీడ్ తీసుకోవడం వల్ల మనం దాని తగ్గట్టు మనం కష్టపడతాం, దాని తగ్గట్టు పెట్టుబడి పెడితే మన తగిన ప్రతిఫలం అనేది ఉంటుంది. కానీ ఏదో తక్కువ రేట్లోనో ఎవరో ఇచ్చారనో ఇదో అదో తీసుకొచ్చి మనం వేసుకుంటే మన కష్టం వృధా అవుతుంది, మన పెట్టుబడి పెట్టిన పెట్టుబడి కూడా వృధా అవుతుంది. ఫస్ట్ మనం చేయాల్సిన ముఖ్య విషయం ఏంటంటే మంచి సీడు మంచి విత్తనం ఎన్నుకోవాలి. గతంలో నేను కూడా ఇప్పుడు పది సంవత్సరాల నుండి వీళ్ళు వాళ్ళు చెప్పింది అన్ని రకాల తీసుకొచ్చి అన్ని సీడ్లు ఏదో తీసుకొచ్చి తక్కువ ధరలోనో ఏదో రకంగా తీసుకొచ్చి పెడితే అవి ఏదో ఒక రకంగా ఏరుకుళ్ళుడో లేకపోతే నల్లి ప్రభావమో లేకపోతే తెల్లకాయ మొత్తం తాళవ్వడమో అలా ఏదో ఒక రకరకాలుగా దిగుబడి విషయంలో చాలా నష్టపోయినా ఈసారి మాత్రం ఆ ఎఫెక్ట్ అనేది నాకు లేదు. ఈ నేను వేసిన సీడు మీకు కావాలనుకుంటే ఖమ్మంలో హనుమా గాంధీ చౌకలో హనుమాన్ బొమ్మ వెనకాల ఆంజనేయ స్వామి సీడ్స్ అనే షాప్ ఉంటుంది. అక్కడ శ్రీనివాసరావు గారు ఆ షాప్లో ఉంటారు. వారి దగ్గరికి వెళ్ళి ఒకటికి పదిసార్లు తెలుసుకోండి. ఈ సీ ఈ సీడ్ని ఎంపిక చేసుకొని తీసుకురండి. మీకు కావలసిన వాళ్ళకి ఫోన్ నెంబరు అందుబాటులో ఉంటుంది.